వెండితెరపై కొన్నేళ్ల క్రితం Bhumika ఒక స్టార్ హీరోయిన్. చాలామంది స్టార్ హీరోల సరసన నటించి సక్సెస్ సాధించిన క్రెడిట్ ఆమె సొంతం. అయితే అందరు హీరోయిన్ల తరహాలోనే హీరోయిన్గా తన లైఫ్ అయిపోయిందని భావించిన వెంటనే సినిమాల నుంచి సైలెంట్ అయిపోయారు Bhumika. యోగా ట్రైనర్ భరత్ ఠాకూర్ను పెళ్లి చేసుకుని సినిమాలను బాగా తగ్గించారు. పెళ్లి తర్వాత కూడా అప్పుడప్పుడు సినిమాల్లో మెరిసినా అవన్నీ చిన్న పాత్రలే. గతేడాది ఓ బాబుకు జన్మనిచ్చిన తర్వాత మాత్రం Bhumika మైండ్ సెట్ మారిపోయింది. మళ్లీ పూర్తి స్థాయిలో సినిమాలో నటించాలని డిసైడ్ అయింది. నాని నటించబోయే కొత్త సినిమాలో అతడికి అక్కగా మారేందుకు అంగీకరించింది. మ్యారీడ్ హీరోయిన్లు ఇలా నటించడం కామన్ కాబట్టి Bhumika కూడా అలాగే సినిమాలోకి వస్తుందని చాలామంది అనుకున్నారు. కానీ ఆమె సినిమాలోకి రావడం వెనుక అసలు కథ వేరే ఉందని ఆ తర్వాత కానీ ఎక్కువ మందికి తెలియలేదు. ఆర్థిక ఇబ్బందుల కారణంగానే Bhumika మళ్లీ సినిమాలో రావాలని భావించిందని, అందుకు ఆమె భర్త భరత్ ఠాకూర్ కూడా ఒక కారణమనే విషయం అప్పుడే అర్థమైంది. యోగా ట్రైనర్గా భరత్ ఠాకూర్ సంపాదన సరిపోకపోవడం, గతంలో భర్తతో కలిసి నిర్మించిన తకిట తకిట సినిమా అప్పులు ఇబ్బందిగా మారడంతో మళ్లీ ఆన్ స్క్రీన్ ఎంట్రీ ఇవ్వక తప్పలేదట భూమికకు. ఆ కారణంగానే ఆమె ధోని సినిమాలో నటించడంతో పాటు తెలుగులో తనకున్న పరిచయాల వల్ల నానికి అక్కగా నటించే అవకాశాన్ని పొందిందని సినీ వర్గాలు అంటుంటాయి. ఈ సినిమా ద్వారా Bhumika సపోర్టింగ్ ఆర్టిస్ట్గా సక్సెస్ సాధిస్తే ఆమెకు మరిన్ని అవకాశాలు వచ్చి ఆమె ఆర్థిక కష్టాలు తొలగిపోతాయనే వార్తలు వినిపిస్తున్నాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.